ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ఏప్రిల్ పన్నెండు చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై ఒకటి యూరీ గగారిన్ మొదటి మానవుడిగా వోస్టోక్ వన్ ద్వారా అంతరిక్షంలోకి ప్రయాణించాడు. యూరీ గగారిన్ అనే వ్యోమగామి అంతరిక్షంలోకి ప్రయాణించిన తొలి మనిషిగా చరిత్రలో నిలిచిపోయాడు. వోస్టోక్ వన్ కేవలం నూట ఎనిమిది నిమిషాల లోపల భూమి చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసి విజయవంతంగా తిరిగి వచ్చింది. ఈ ప్రయాణం ద్వారా మానవాళి అంతరిక్ష పరిశోధనలోకి అధికారికంగా అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు మొదటి ఇంటర్నెట్ వాణిజ్య లావాదేవీ నెట్ మార్కెట్ ద్వారా జరిగింది. ఇంటర్నెట్ చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం ఆవిష్కృతమైంది. నెట్ మార్కెట్ అనే ఆన్లైన్ ప్లాట్ఫారం ద్వారా జరిగింది. ఇది ఈ కామర్స్ ఆరంభం. పంతొమ్మిది వందల పద్నాలుగు మొదటి రంగు చలనచిత్రం The World the Flesh and the Devil విడుదలైంది. ఇది నలుపు తెలుపు చిత్రాల యుగం నుండి రంగు సినిమాల యుగంలోకి అడుగుపెట్టిన మొదటి మైలురాయిగా నిలిచింది. రెండు వేల నాలుగు భారతదేశంలో మొట్టమొదటి గ్రామీణ మోడల్ స్కూల్ పథకం ప్రారంభం. భారతదేశంలోని గ్రామీణ విద్యలో కొత్త అధ్యాయం మొదలైంది. గ్రామీణ మోడల్ స్కూల్ పథకం నాణ్యమైన విద్యను గ్రామీణ ప్రాంతాలకు తీసుకెళ్లే ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రారంభించబడింది. ఇది లక్షలాది పిల్లల జీవితాలను మారుస్తూ పల్లెల్లో విద్యా విప్లవానికి నాంది పలికింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆధ్యాత్మిక గురువు శ్రీ శ్రీ రవిశంకర్ తన మొదటి ప్రవచనం ఇచ్చారు. ఈ సంవత్సరంలో శ్రీ శ్రీ రవిశంకర్ తన ఆధ్యాత్మిక సాధనకు నాంది పలికారు. ఈ సంవత్సరం ఆయన పలు మౌన సాధనలు, ధ్యాన పద్ధతులపై లోతుగా చింతించి ప్రపంచానికి శాంతి సందేశం ఇచ్చే మార్గాన్ని అభివృద్ధి చేశారు. ఇది తర్వాతి కాలంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఉద్యమంగా మారి కోట్లాది మందికి జీవన మార్గాన్ని చూపింది. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం.